VTV Telangana news కి స్వాగతం.
బిజీ ఏరియా, ఫ్లోటింగ్ ఏరియాలో బేకరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? అయితే కొత్తపేట మోహన్ నగర్ నాగోలు రోడ్డులో మసీదు ఎదురుగా బస్టాపు వెనుక మ్యాజిక్ బైట్ బేకరీ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, బేకరీ ఐటమ్స్తో కలిపి furnitures, fridges, oven, French fries machine, pizza maker, grill makers, T V ఉన్నది ఉన్నట్లు సేల్ చేస్తున్నామని తెలిపారు. నెగోషియేట్ కూడా చేసుకోవచ్చని తెలిపారు. ఆరు నెలల క్రితం ఈ బేకరీ ఏర్పాటు చేశామని, అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ కూడా లభించిందని అన్నారు. నెలకు మంచి ఇన్కమ్ తీసుకొచ్చే బేకరీ అని, అయితే మేము వేరే ప్రాంతంలో క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నామని, దానివల్ల ఈ బేకరీ సేల్ చేస్తున్నామని పేర్కొన్నారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి బేకరీని చూసి కొనుగోలు చేయాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు nine five zero five six two five five six nine నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.